ఈరోజు తాలిపేరు ప్రాజెక్ట్ నుండి లెఫ్ట్ కెనాల్ని, రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు రైతులు, దాంతోపాటు డిపార్ట్మెంట్ ఎస్సీ గారు, ఈఈ గారు, డిఈ గారు మరియు లోకల్ ఎంఆర్ఓ గారు, రైతులు రామారావు గారు, పాలంచి రామారావు గారు, అలానే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్యకర్తలందరూ కూడా ఈరోజు మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, తాలిపేరు ప్రాజెక్ట్ అనేది రెండు మండలాలు కూడా వరమైనది. దుమ్మగూడెం మండలం, చర్ల మండలానికి ఒక వరము. ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దీన్ని నిర్మించడం జరిగింది. ఈ రోజు నేను నా చిన్నప్పుడు చూసేవాడిని, ఈ నియోజకవర్గాలన్నీ కూడా, నా భద్రాచలం నియోజకవర్గంలో రెండు మండలాలు కూడా చాలా వరకు నా చిన్ననాటి డ్రాట్ ఏరియా ఉండేది. ఈ డ్రాట్ ఏరియా దాన్ని ఆనాటి ప్రభుత్వం మనం గుర్తించి ఈ తాలిపేరు ప్రాజెక్టు కట్టడం వల్ల అనేక మంది రైతులు ఈ రోజు ఇక్కడ ఒక 20,000 సుమారుగా దుమ్మగూడెం మండలం నుంచి దుమ్మగూడెం మండలంలో కూడా ఒక 20,000 ఆయకట్టు ఈరోజు దీని కింద ఉంది. ఇది బ్రహ్మాండంగా ఈ రోజు రైతులు పండిస్తున్నారు. ఇంకొకటంటే ఒక్క పంటకు మాత్రం గ్యారంటీ పంట ఇస్తున్నాం ఈ మనం ఈ తాలిపేరు ప్రాజెక్ట్ నుంచి. ముందు ముందు కాలంలో ప్రభుత్వం దీనికి ఒక ఆలోచన చేసి ఖచ్చితంగా రెండు పంటలు కూడా రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్ ని రెండు పంటలు పండించే విధంగా తయారు చేయాలని ఎస్సీ గారిని మరి డిఈలందరినీ కూడా, ఈఈలందరినీ కూడా నేను ప్రాధేయపడుతున్నాను. చాలా వరకు మనం అవసరమైతే వరి కాకుండా మనం దాల్వాకు వచ్చేసరికి తడిపొడి పంటలు పెట్టుకుంటే బ్రహ్మాండంగా రెండు పంటలు పండుతాయి. రెండు పంటలు కూడా రైతులందరూ కోఆపరేట్ చేసి మనం దీన్ని మనం కాపాడుకోగలిగితే ఈ మన రెండు